వాళ్ల కలలు కల్లలయ్యాయి, ఆశలు అగ్నికి ఆహుతయ్యాయి, వాళ్ల జీవితాలు బుగ్గిపాలయ్యాయి. అభం శుభం తెలియని ప్రయాణికుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. కర్నూల్లో ఘోర రోడ్డు ప్రమాదం తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది జీవితాల్లో చీకట్లు నింపింది. ఒక్కసారిగా పొగలు, మంటలు అంతా క్షణాల్లో అయిపోయింది. ఏం జరుగుతుందో తెలుసుకునేలోపు, ఏం జరుగుతుందో తేరుకునే లోపు జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. కళ్ల ముందే ప్రయాణికులంతా బూడిదగా మారిపోయారు. కాసేపట్లో గమ్యస్థానాలకు వెళ్లాల్సిన వాళ్ళు మృత్యు ఓడిలోకి పోయారు. ఇంతకీ బస్సులో మంటలు ఎలా చెలరేగాయి, ఎలా వ్యాపించాయి? అసలు ఇంతమంది చనిపోవడానికి స్లీపర్ బస్సులే కారణమా?
చిన్న ప్రమాదం, భారీ నష్టం. కావేరీ ట్రావెల్స్ బస్సులో మంటలు. మంటల్లో 20 మంది సజీవ దహనం. స్లీపర్ బస్సులో ప్రయాణం సురక్షితమేనా? హైదరాబాద్ కూకట్పల్లి నుంచి బెంగళూరుకు కావేరీ ట్రావెల్ బస్ రాత్రి బయలుదేరింది. బస్సు సిబ్బందితో పాటు మొత్తం 43 మంది ప్రయాణికులు అందులో ఉన్నారు. హైదరాబాద్ దాటగానే చాలా మంది ప్రయాణికులు నిద్రలోకి జారుకున్నారు. మొత్తంగా ఉదయమయ్యేసరికి డ్రైవర్ ఒక్కరు తప్ప అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. సరిగ్గా తెల్లవారుజామున 3:30 జరిగిన చిన్న ప్రమాదం పెద్ద స్థాయిలో ప్రాణనష్టం సృష్టించింది. బస్ కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు వద్ద నుంచి హైదరాబాద్ బెంగళూరు హైవేపై వేగంగా వెళ్తుండగా బస్సు మంటల్లో కాలి బూడిదైంది. హైదరాబాద్ బెంగళూరు హైవేపై బస్సు వేగంగా వెళ్తుండగా ఓ బైక్ అడ్డు వచ్చింది. దీంతో ఆ బస్ బైక్ ను ఢీకొట్టింది. అయితే బైక్ పై ఉన్న వ్యక్తి రోడ్డు పక్కన పడిపోయాడు. కానీ ఆ బైక్ మాత్రం బస్సు కింద చిక్కుకుపోయింది. ఆ బైక్ తో పాటు బస్ కొంత దూరం వెళ్లడంతో తీవ్ర రాపిడి జరిగి నిప్పురవ్వలు పుట్టి పెట్రోల్ ట్యాంక్ పేలింది. దీంతో బస్సు ముందు భాగంలో మంటలు వ్యాపించాయి. కొద్దిసేపటికే బస్సు మొత్తం బూడిదైంది. బస్సులో ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉండగా ప్రమాదం జరగడంతో ప్రాణనష్టం ఎక్కువగా ఉందని పోలీసులు చెబుతున్నారు. మంటలు చుట్టుముట్టడంతో నిద్రలేచి తప్పించుకునే ప్రయత్నం చేసేలోపే చాలా మంది సజీవ దహనమయ్యారు. కొందరు ప్రయాణికులు మాత్రం ఎమర్జెన్సీ డోర్, విండోస్ బ్రేక్ చేసి ప్రాణాలతో బయటపడ్డారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఇలా దాదాపు 12 మంది వరకు ప్రయాణికులు ప్రాణాలు దక్కించుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ విషాద సంఘటనలో ఇప్పటి వరకు 30 మంది మరణించినట్లు సమాచారం. పలువురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడినట్లు చెబుతున్నారు. బస్సు ఢీకొట్టడంతో బైక్పై వెళ్తున్న వ్యక్తి కూడా మరణించాడని, అతడి మృతదేహం బస్సు ప్రమాద ప్రాంతంలోనే రోడ్డు పక్కన పడి ఉందని డీఐజీ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
ప్రమాదం జరిగిన ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. ప్రత్యక్ష సాక్షుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. అంబులెన్స్లో క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఈ ఘోర ప్రమాదం నుంచి పలువురు ప్రయాణికులు సురక్షితంగా బయటపడగలిగారు. వారిలో ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన ఎం సత్యనారాయణ, హైదరాబాద్లోని మియాపూర్కు చెందిన జయసూర్య, హయత్ నగర్కు చెందిన నవీన్ కుమార్, బెంగళూరుకు చెందిన సరస్వతి, నిహారిక ఉన్నారు. వీరితో పాటు నెల్లూరు జిల్లా కొత్తపేటకు చెందిన నీలకుర్తి రమేష్, ఆయన భార్య శ్రీలక్ష్మి, కుమార్తె జస్విత, కుమారుడు అభిరామ్, అలాగే నెల్లూరుకు చెందిన కాపరి అశోక్, కాపరి శ్రీహర్ష ప్రాణాలతో బయటపడ్డారు. అయితే ఈ బస్సుపై 16 చలాన్లు పెండింగ్లో ఉన్నట్లు వెల్లడైంది. 23,120 రూపాయల ఫైన్లు పెండింగ్లో ఉన్నాయి. 2024 జనవరి 27 నుంచి 2025 అక్టోబర్ 9 వరకు ఈ బస్ 16 సార్లు ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించినట్లు తెలిసింది. 9 సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడంతో జరిమానాలు పడ్డాయి. హైస్పీడ్, డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలపైన చలాన్లు పడినట్లు తెలిసింది. అంతేకాదు, మితిమీరిన వేగం, ప్రమాదకరమైన డ్రైవింగ్ నిబంధనల ఉల్లంఘనలపైన కూడా చలాన్లు నమోదైనట్టుగా అధికారులు వెల్లడించారు. ఈ బస్సును 2018 మే 2న బస్సును డమన్ డయ్యూలో రిజిస్ట్రేషన్ చేశారు. ఘటనపై మంత్రి పొన్నం ప్రభాకర్ విచారణకు ఆదేశిస్తూ నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అయితే ఈ నెలలో ప్రమాదం జరగడం ఇదే మొదటిది కాదు. ఇటీవల రాజస్థాన్లోని జైసల్మేర్లోనూ ఇలాంటి సంఘటన జరిగింది. అక్టోబర్ 14న రాజస్థాన్లోని జైసల్మేర్ జోధ్పూర్ హైవేపై ప్రయాణిస్తున్న ఏసీ స్లీపర్ బస్సులో అకస్మాత్తుగా భారీ మంటలు చెలరేగాయి. ఒకే కుటుంబానికి చెందిన 5 సభ్యులతో సహా 20 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. గాయపడిన 2 ప్రయాణికులు చికిత్స పొందుతూ మరణించారు. అయితే ఇటీవల జరుగుతున్న ఈ సంఘటనలు బస్ ప్రయాణ భద్రత గురించి ప్రశ్నలను లేవనెత్తాయి. ఇంతకీ స్లీపర్ బస్సులో ప్రయాణం సురక్షితమేనా అన్న ప్రశ్న అందరి మదిలో మొదలవుతోంది. 2 దశాబ్దాల ముందు వరకు మన దేశంలో మామూలు బస్సులే తిరుగుతూ ఉండేవి. అనంతరం సుదూర ప్రయాణాలు పెరగడంతో ప్రయాణికుల సౌకర్యం కోసం లగ్జరీ స్లీపర్ బస్సులు వచ్చాయి. విదేశీ కంపెనీలు రావడంతో పాటు మెరుగైన జాతీయ రహదారులతో బస్సుల వేగం కూడా పెరిగింది. లగేజ్కు వాహనం కింది భాగంలో స్థలం కేటాయించడంతో బస్సు ఎత్తు బాగా పెరిగింది. దీంతో ప్రమాదం జరిగినా అంత ఎత్తు నుంచి దూకడం సవాల్గా మారింది. మల్టీ యాక్సిల్ బస్సులతో పాటు ఈ అధునాతన బస్సుల్లో 30 నుంచి 35 వరకు సీట్ స్లీపర్ సామర్థ్యం ఉంది. అయితే లోపల నడిచే దారి ఇరుకుగా ఉంటుంది. దీంతో ప్రమాదం జరిగిన వెంటనే ప్రయాణికులు బయటకు రావడం ఇబ్బందిగా మారుతోందనే వాదన ఉంది.
అంతేకాదు, స్లీపర్ బస్సుల్లో ప్రయాణించడం వల్ల పలు రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా మూసివేయబడిన విండోస్ కారణంగా ఇబ్బందులు కలుగుతాయట. బస్సు వంకర రోడ్లపై, పర్వత ప్రాంతాల్లో ప్రయాణించే సమయంలో వికారం, తల తిరగడంతో పాటు తలనొప్పికి కారణమవుతుంది. టాయిలెట్లు లేనప్పుడు, స్టాప్లు తక్కువగా ఉన్న సమయంలో మోషన్ సిక్నెస్ కు గురయ్యే వారిలో ఈ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఎగుడు దిగుడుగా ఉండే ప్రయాణం, ఇతర వాహనాలు, ప్రయాణికుల నుంచి వచ్చే శబ్దాల కారణంగా నిద్రకు అంతరాయం కలుగుతుంది. పొడవైన ప్రయాణికులు ఇరుకైన బెర్తుల మీద పడుకుని ప్రయాణించాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది. ఫిక్స్డ్ బెర్త్ డిజైన్ కారణంగా వెన్నెముక, మెడపై ఒత్తిడి కలుగుతుంది. ముఖ్యంగా సుదూర ప్రయాణంలో ఈ సమస్యలు తలెత్తుతాయట. అలాగే స్లీపర్ బస్సుల్లో ప్రయాణం చేసే సమయంలో టాయిలెట్స్కు ఇబ్బంది ఉండటం వల్ల తక్కువగా నీళ్లు తాగుతారు. ఈ కారణంగా డీహైడ్రేషన్ కలిగే అవకాశం ఉంటుంది. బస్సులో ఎక్కువగా తినడం లేదంటే ఎక్కువ బరువు ఉన్న వాళ్లకు అజీర్ణం, కడుపు నొప్పికి కారణమవుతుంది. ఎక్కువ గంటల పాటు కదలికలు లేకపోవడం వల్ల రక్తం గడ్డకట్టడంతో పాటు కాళ్లవాపు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. తక్కువ ప్రదేశంలో ఎక్కువ మంది ఉండటం, పేలవమైన వెంటిలేషన్ కారణంగా ప్రయాణికులు శ్వాస సంబంధ సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జలుబు సహా ఇతర ఇన్ఫెక్షన్లకు కారణమవుతుంది. బస్సులో అగ్నిమాపక నిరోధక వ్యవస్థ ఉండాలి. బస్సులను కూడా ఫైర్ ప్రూఫ్గా నిర్మించాలి. ప్రమాదం జరిగితే ఎలా తప్పించుకోవాలి అన్న అంశంపై ప్రయాణికులకు అవగాహన కల్పించాలని రహదారి భద్రతా నిపుణులు సూచిస్తున్నారు.